నమస్తే, welcome to special focus. చుక్ చుక్ చుక్మంటూ చందమామపై రైలు వెళ్తే ఎలా ఉంటుంది? జాబిల్లిపై మెట్రో పరుగులు తీస్తుంటే ఆ ట్రైన్లో మనం ఉంటే కలిగే అనుభూతి ఏంటి? ఎక్కడో అల్లంత దూరంలో మనకు అందని అందంలో ఉండే చందమామపై మనం ఆ చివరి నుంచి ఈ చివరికి ప్రయాణిస్తుంటే ఏమనిపిస్తుంది? ఈ ఊహలన్నీ నిజం కాబోతున్నాయి. జాబిలిని మనిషికి మరో ఆవాసంగా మార్చేందుకు పోటీ పడుతున్న పరిశోధన సంస్థలు ఆ దిశగా వేగంగా అడుగులు వేస్తున్నాయి. చంద్రుని దక్షిణ భాగంపై రోవర్ను దింపి జాబిల్లిపై ప్రయోగాలకు కొత్త మార్గం ఏర్పరిచింది ఇస్రో. ఈ స్ఫూర్తితో ప్రపంచ దేశాలు జాబిల్లిపై మరిన్ని పరిశోధనలకు సిద్ధమవుతున్నాయి. ఈ క్రమంలోనే నాసా చందమామపై రైలును తిప్పేందుకు ప్రణాళికలు వేసింది. చంద్రునిపై తొలి రైల్వే స్టేషన్ నింపేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తోంది.
అల్లంత దూరంలో ఉన్న చంద్రుణ్ణి చూసి ఒకప్పుడు మనిషి చందమామ రావే జాబిల్లి రావే అని పాటలు పాడుకున్నాడు. చందమామ అంటే మనకి అందనిది అన్న అభిప్రాయం ఏర్పరుచుకున్నాడు. చేయి చాచి చందమామను పిలిచి అది కావాలని మారాంచేసే చిన్నారికి అద్దంలో చూపి మాయపుచ్చాడు. చల్లని వెన్నెల కురిపించే చంద్రుని లోతులను దూరం నుంచే కొలిచేందుకు ప్రయత్నించాడు. నిండు జాబిలిపై మచ్చల గురించి రకరకాల కథలు చెప్పుకుని సర్ది చెప్పుకున్నాడు. అర్ధచంద్రాకారం పూర్ణబింబంలా మారే కాలం కోసం ఎదురుచూస్తూ జీవన గమనాన్ని కొనసాగించాడు. జాబిల్లి గురించి, చంద్రుణ్ణి గురించి రకరకాల కథలు చెప్పుకుంటూనే పరిశోధనలు కొనసాగించాడు మనిషి. ప్రచ్ఛన్న యుద్ధకాలంలో రష్యా, అమెరికాకు ఇది ప్రతిష్టాత్మక అంశంగా మారిపోయింది. ఈ పరిశోధనలు ఫలించి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జులై ఇరవైన అమెరికాకు చెందిన నీల్ ఆర్మ్స్ట్రాంగ్ చంద్రునిపై కాలు మోపాడు. ఆ క్షణమే చంద్రునిపై పరిశోధనలు కీలక మలుపు తిరిగాయి. జాబిల్లిపై మనిషి నివాసం ఏర్పరచుకోవచ్చన్న నమ్మకం మొదలైంది. అనేక దేశాలు వరుసగా చంద్రునిపై ప్రయోగాలు చేపట్టాయి. అయితే అనుకున్నంత వేగంగా ఈ పరిశోధనలు జరగలేదు. రెండు వేల తొమ్మిదిలో చంద్రయాన్ వన్ ప్రయోగం విజయవంతం కావడం, చంద్రునిపై నీళ్ల అవశేషాలు ఉన్నాయని ఇస్రో పరిశోధనల్లో తేలడంతో మరోసారి ప్రపంచ దేశాల దృష్టి జాబిల్లిపై పడింది.
చంద్రునిపై మనిషి జీవించడానికి అనువైన పరిస్థితులు ఉన్నాయని అందరూ నమ్మడం మొదలుపెట్టారు. మళ్లీ విస్తృత పరిశోధనలు మొదలయ్యాయి. అమెరికాతో పాటు రష్యా, చైనా, జర్మనీ, జపాన్ వంటి దేశాలన్నీ చందమామపై పరిశోధనలు కొనసాగిస్తున్నాయి. ఈ క్రమంలోనే గత ఏడాది ఇస్రో సరికొత్త చరిత్ర సృష్టించింది. ఇప్పటిదాకా ప్రపంచ దేశాలేవీ సాధించలేని విధంగా చంద్రుని దక్షిణ ధ్రువంపై త్రివర్ణ పతాకాన్ని రెపరెపలాడించింది. ఈ ఏడాది ఫిబ్రవరిలో అమెరికా ప్రైవేట్ మూన్ ల్యాండర్ను చంద్రునిపై పరిశోధనల కోసం ప్రయోగించింది. ఇప్పుడు చంద్రునిపై మనిషి జీవించేందుకు అనువైన పరిస్థితులను కల్పించేందుకు వడివడిగా ప్రయోగాలు జరుగుతున్నాయి. యాభై ఏళ్ల తర్వాత నాసా మళ్లీ జాబిల్లిపై మనుషులను పంపే ప్రయోగాలకు రంగం సిద్ధం చేస్తోంది. ఆర్టెమిస్ ప్రోగ్రాం కింద అమెరికా ఈ ప్రయోగాలు చేపడుతోంది. చంద్రయాన్ త్రీలో ప్రజ్ఞాన్ రోవర్ను జాబిల్లిపై దిగ్విజయంగా దింపిన ఇస్రో చంద్రయాన్ ఫోర్లో రోవర్ జాబిల్లిపై దిగి అక్కడున్న రాళ్లు, మట్టి తిరిగి తీసుకొచ్చేలా ప్రయోగం చేపట్టనుంది. ట్వంటీ ఫార్టీ నాటికి చంద్రయాన్ ఫోర్ను ప్రయోగించాలన్నది ఇస్రో లక్ష్యంగా ఉంది. ప్రచ్ఛన్న యుద్ధం కాలం నాటి పరిస్థితుల్లోలా ఇప్పుడు చంద్రునిపై ప్రయోగాలు అన్ని దేశాలకు ప్రతిష్టాత్మకంగా మారాయి. ఒక దేశం మించి మరో దేశం సరికొత్త ప్రయోగాలు చేస్తోంది. ఇప్పుడు అన్ని దేశాల లక్ష్యం చంద్రునిపై మనిషి జీవించేలా వనరులు కల్పించటం. ఈ రేసులో ముందుండేందుకు అభివృద్ధి చెందిన దేశాలన్నీ పోటీ పడుతున్నాయి. ఒకప్పుడు చంద్రునిపై అడుగు పెట్టడానికి అమెరికా, రష్యా ఎలా పోటీ పడ్డాయో చంద్రునిపై కాలనీలు ఏర్పరచడానికి ప్రపంచ దేశాలు ఇప్పుడలా పోటీ పడుతున్నాయి. అమెరికా, చైనా ఇప్పటికే ప్రయత్నాలు ప్రారంభించగా భవిష్యత్తులో రష్యా కూడా ఈ రేసులో పాల్గొనే అవకాశముంది. ఎలన్ మస్క్కు చెందిన స్పేస్ ఎక్స్ వంటి ప్రైవేట్ సంస్థలు పోటీ పడుతున్నాయి.
మూన్ పైన రైల్వే నెట్వర్క్, మూన్ పైన రైల్వే ట్రాక్ అనే అంశం it's very interesting to start with. అది వాళ్ళు ఎందుకు చేశారు? ఇప్పుడే మనకి ఏమి మెటీరియల్ ట్రాన్స్పోర్ట్ కావట్లేదు కదా, అక్కడేమి కాలనీస్ ఏర్పాటు చేయట్లేదు కదా అని అన్నప్పుడు ఇదంతా ఆలోచన చేయటానికి, ట్రాక్స్ బిల్డ్ చేయటానికి, మూవ్మెంట్ ఆఫ్ గూడ్స్ని విజువలైజ్ చేసుకోవడానికి, రోబోటిక్ని మనం ఇప్పుడు ఏదైతే రోవర్స్ అంటున్నామో వాటిని ఒక స్ట్రక్చర్ స్ట్రక్చర్డ్ ఫామ్లోకి తీసుకొచ్చి ట్రాన్స్పోర్ట్కి పనికొచ్చే విధంగా, లాంగ్ డిస్టెన్సెస్ ఒక చోట నుంచి ఒక చోటకి మెటీరియల్ని ట్రాన్స్పోర్ట్ చేసే విధంగా వాటిని డిజైన్ చేసుకోవాలంటే definitely it will take some time, some years. కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకుని ఒక ప్రపోజల్ని మూవ్ చేశారని నేను అనుకుంటున్నాను.
చంద్రునిపై నివసించాలంటే భూమి మీద ఉన్న అన్ని సౌకర్యాలు ఉండాలి. సాంకేతికత సాయంతో ఈ సౌకర్యాల కల్పనపై ప్రపంచ దేశాలు దృష్టి పెడుతున్నాయి. ఆ దిశగా నాసా కీలక ప్రణాళిక రచించింది. చుక్ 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 రైలు మోత చంద్రునిపై వినిపించేందుకు ప్రయత్నాలు ప్రారంభించింది. మనిషి స్థిర నివాసం ఏర్పరచుకునే లోపు జాబిల్లిపై వ్యోమగాములకు సహకారం అందించేలా మొట్టమొదటి రైల్వే స్టేషన్ నిర్మాణానికి ప్రయోగాలు చేపట్టనుంది. Reliable, autonomous, efficient payload transportation అందించేందుకు రోబోటిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ సిద్ధం చేస్తోంది. ఆర్టెమిస్ ప్రయోగంలో భాగంగా ఈ రైల్వే స్టేషన్ ఏర్పాటు చేయనుంది.
బాల్యంలో చందమామ అంటే ఎంతో అపురూపమైందన్న భావన ఉంటుంది. నల్లని మబ్బుల చాటున తొంగి చూసే తెల్లని జాబిల్లిని చూపిస్తే చాలు పిల్లల ఏడుపు మొత్తం ఎవరో తీసేసినట్టుగా మాయమవుతుంది. మేఘాల్లో వడివడిగా సాగిపోయే చంద్రుని కళ్ళప్పగించి చూస్తారు పసిపిల్లలు. అలాగే చిన్ననాట పిల్లలు తప్పనిసరిగా చుక్ చుక్ రైలు వస్తోంది, దూరం దూరం జరగండి అంటూ పాట పాడుతూ ఆడుకుంటూ ఉంటారు. ఇలా బాల్యానికి చందమామకు రైలుకు విడదీయలేని బంధం ఉంది. రానున్న రోజుల్లో భావితరాలు జాబిల్లిపై రైలు పాట పాడుకునే మహాద్భుత క్షణాలు రాబోతున్నాయి. ఆ దిశగా పరిశోధనలు వాయువేగంతో సాగుతున్నాయి.
చంద్రుణ్ణి అందుకున్న కల సాకారమైన తర్వాత మనిషి ఆలోచనలు జాబిల్లిపై నివాసం వైపుగా సాగాయి. చంద్రునిపై మనిషి స్థిర నివాసం ఏర్పరచుకోవడానికి దశాబ్దాల కాలం చాలని, శతాబ్దాల పాటు ఎదురు చూడాల్సిన అవసరం లేదని వరుస పరిశోధనలు రుజువు చేస్తున్నాయి. మిగిలిన గ్రహాలతో పోలిస్తే మనిషికి చంద్రునితో ఉన్న అనుబంధం ఎక్కువ. నిర్మలమైన ఆకాశంలో నిండు జాబిలిని చూస్తే కలిగే భావన వర్ణించడానికి ఎన్ని మాటలైనా సరిపోవు. కవులకు ఇది అద్భుతమైన కథావస్తువు. పూర్ణచంద్రుణ్ణి గురించి ప్రపంచవ్యాప్తంగా కవులు కలవరించి పలవరించారు, పలవరిస్తూనే ఉంటారు. అంతరిక్ష పరిశోధనా రంగంలో చందమామపై పరిశోధనలు మనిషికి ఎంతో ప్రత్యేకంగా మారడానికి చందమామ అందరివాడు కావడమే కారణం. భావుకతను, ఊహాలోకాన్ని పక్కన పెట్టి శాస్త్రీయ దృక్పథంతో గమనిస్తే భూమి, చంద్రుడు దగ్గర దగ్గరగా ఉంటారు. చంద్రుని ఉపరితలంపై గురుత్వాకర్షణ శక్తి తక్కువ. మూడు రోజుల్లో జాబిల్లిని చేరుకోవచ్చు. దీంతోపాటు భూమి తర్వాత మనిషి నివసించడానికి అనువుగా ఉన్న గ్రహాల జాబితాలో చందమామ ముందు వరుసలో ఉన్నాడు. అందుకే చందమామపై రైలు కూత వినిపింపచేయాలని నాసా ఉవ్విళ్లూరుతోంది.
చందమామ వింత వస్తువు కాదని, భూమిలాంటి ఓ గ్రహమే అని, నల్లని మచ్చగా మనం భావించేది నిజానికి మచ్చ కాదని, చంద్రునిపై ఉండే రాళ్లు రప్పల అవశేషాలని మనిషి గ్రహించిన తర్వాత జాబిల్లిని చేరుకోవడానికి ప్రయత్నాలు జరిగాయి. ఆ ప్రయత్నాలు సఫలీకృతమైన తర్వాత నీటి జాడల కోసం అన్వేషణ సాగింది. మనిషి జీవనానికి అవసరమైన నీటి జాడలు చంద్రునిపై పుష్కలంగా ఉన్నాయని ఇస్రో పరిశోధనల్లో తేలిన తర్వాత జాబిల్లిపై ఆవాసం ఏర్పరచడం పరిశోధనా సంస్థల తక్షణ లక్ష్యంగా మారింది. చంద్రుని దక్షిణ ధ్రువంపైకి భారత్ రోవరును దింపిన తర్వాత ఆ గ్రహంపై ఎక్కడైనా పరిశోధనలు సాగించి మనిషి జీవించేలా సౌకర్యాలు కల్పించవచ్చన్న భరోసా ఏర్పడింది. ఈ క్రమంలోనే రైల్వే స్టేషన్ నిర్మించాలన్న ఆలోచన నాసాకు వచ్చింది. ఆర్టెమిస్ ప్రయోగంలో భాగంగా flexible levitation on a track float అనే వ్యవస్థను అభివృద్ధి చేసి చంద్రునిపై రైల్వే స్టేషన్ నిర్మించనుంది నాసా. చందమామపై రైళ్లు ప్రయాణించే విధానానికి భూమి మీద ప్రయాణానికి చాలా తేడా ఉంది. భూమిని అంటిపెట్టుకుని ఉన్న తరహాలో జాబిల్లిపై రైళ్లు ప్రయాణించవు. తేలియాడుతున్నట్లుగా రైళ్ల ప్రయాణం ఉంటుంది. దుమ్ము ధూళిని తగ్గించడానికి ఫ్లోట్ రోబోట్స్, డయామాగ్నెటిక్ లెవిటేషన్ ఉపయోగిస్తారు. చంద్రునిపై ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి వస్తువులు, పరికరాలు తరలించేందుకు, చంద్రునిపై ఉండే వ్యోమగాములకు రవాణా సేవలు అందించేందుకు, మట్టి, ఇతర పదార్థాలను ఒకవైపు నుంచి ఇంకోవైపు తీసుకెళ్లేందుకు ఈ రైళ్లను ఉపయోగిస్తారు. వ్యోమనౌక చంద్రునిపై దిగిన ప్రాంతం నుంచి ఇతర చోట్లకు అవసరమైన వస్తువులను ఈ రైళ్ల ద్వారా తరలిస్తారు. కాలిఫోర్నియాలోని నాసా జెట్ ప్రొపల్షన్ ల్యాబొరేటరీలో ఇంజనీర్లు ఫ్లోట్స్ వ్యవస్థను అభివృద్ధి చేస్తున్నారు. మ్యాగ్నెటిక్ రోబోలకు మూడు పొరల ఫిల్మ్ ట్రాకులుంటాయి. ఈ రోబోలు గంటకు ఒకటి పాయింట్ ఆరు ఒక కిలోమీటర్లు ప్రయాణిస్తూ దుమ్మును తగ్గిస్తాయి. పట్టాలను రైళ్లు తాకకుండా ప్రయాణించడంలో ఈ రోబోలదే కీలక పాత్ర. రైల్వే రోబోటిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ పూర్తిస్థాయి కార్యకలాపాలు సాగించడానికి ఎక్కువ కాలం ఎదురు చూడాల్సిన పనిలేదు. రెండు వేల ముప్పై నాటికి ఈ వ్యవస్థ కార్యకలాపాలు సాగించాలన్న లక్ష్యంతో నాసా పనిచేస్తోంది.
గత కొన్ని రోజులుగా ఒక వార్త మనం చూస్తూ ఉన్నాం. నాసా వాళ్ళు చంద్రుడి మీద ఈ యొక్క రైల్వే సిస్టమ్ని వాళ్ళు నిర్మించాలనే ఆలోచన అనేది మనం వింటా ఉన్నాం. ఇది వాస్తవమే. యాక్చువల్గా కొన్ని సంవత్సరాలుగా నాసా వాళ్ళు ఫ్లోట్ అనే ఒక సిస్టమ్ మీద వారు పనిచేస్తూ ఉన్నారు. దాంట్లో ఒక ముందడుగు వారు వేయడం జరిగిందనేది మనకు తెలుస్తూ ఉంది. అయితే ఇందులో వారు ఏం చేయాలనుకుంటున్నారంటే, ఈ ఫ్లోట్ అనే సిస్టంలో, ఫ్లోట్ అంటే ఎఫ్ఎల్ఓఏటి, ఇందులో ఏంటంటే ఫ్లెక్సిబుల్ లెవిటేషన్ ఆన్ ట్రాక్స్ అనేది వారు చేయాలనుకుంటున్నారు. అయితే ఇందులో ఏం జరుగుతుంది అంటే భూమి మీద లాగా మనకి రైల్వేలు, రైల్వే ట్రాక్స్ లాగా కాకుండా అక్కడ మనకి ఈ ఒక డిఫరెంట్ రోబోటిక్ సిస్టమ్గా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. అంటే ఇందులో ముఖ్యంగా మనం చెప్పుకోవాలంటే మన భూమి మీద కూడా మనం చూస్తే మ్యాగ్నెటిక్ లెవిటేషన్తో ఉన్న ట్రైన్లు మనం చూస్తున్నాం.
చంద్రునిపై మనిషి నివాసాలు ఏర్పాటులో ఈ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ కీలక శక్తిగా వ్యవహరించనుంది. ప్రచ్ఛన్న యుద్ధ కాలంలో రష్యా, అమెరికా చంద్రునిపై పరిశోధనలకు పోటీ పడితే ఇప్పుడు అమెరికా, చైనా ఈ రేసులో నిలిచాయి. భారత్ మాత్రం ఆయా దేశాలతో సంబంధం లేకుండా విజయాలు సాధిస్తోంది. రెండు వేల ముప్పై నాటికి చంద్రునిపై బేస్ ఏర్పాటు చేయాలి అన్నది చైనా ఉద్దేశమైతే, అంతకు రెండేళ్ల ముందు కాలాన్నే అమెరికా లక్ష్యంగా పెట్టుకుంది. ప్రైవేటు రంగంలోని కంపెనీలతో కలిసి అమెరికా, చైనాలు పనిచేస్తున్నాయి. అలాగే చంద్రునిపై సౌకర్యాల కల్పన రంగం మంచి బిజినెస్గా మారింది. మనుషులను చంద్రునిపైకి తీసుకెళ్లడానికి, తిరిగి వారిని అక్కడి నుంచి తీసుకురావడానికి, అంతరిక్షం తరహాలో చంద్రునిపై కొంతకాలం మనుషులను ఉంచడానికి సాంకేతికతే ప్రధానం. అనేక దేశాలు, ప్రైవేటు కంపెనీలు చంద్రునిపై వనరులను ఉపయోగించుకునేందుకు, జాబిల్లిని నివాసయోగ్యంగా మార్చే పరిస్థితులు సృష్టించేందుకు ఆసక్తిగా ఉన్నాయి. అవన్నీ అమెరికాతో ఒప్పందాలు కుదుర్చుకుంటున్నాయి. పదేళ్ల క్రితమే చైనా అంతరిక్ష రంగంలో ప్రైవేట్ కంపెనీలను అనుమతించింది. ఇప్పుడు నాసా చంద్రునిపైకి మరోసారి మనిషిని పంపే ఆర్టెమిస్ ప్రయోగంలో ఎలన్ మస్క్కు చెందిన స్పేస్ ఎక్స్ కీలక పాత్ర పోషిస్తోంది. చంద్రునిపై ప్రపంచ దేశాలు పోటాపోటీ ప్రయోగాలకు సిద్ధమవడానికి కారణం చంద్రయాన్ త్రీతో భారత్ సాధించిన ఘన విజయమే. చంద్రునిపై సల్ఫర్, అల్యూమినియం, ఇతర మూలకాలు ఉన్నట్లు చంద్రయాన్ త్రీతో తేలింది. మట్టి, ఖనిజాలను భూమి మీదకు తెచ్చే ప్రయోగాన్ని ఇస్రో ప్రతిష్టాత్మకంగా చేపట్టనుంది. అలాగే రెండు వేల ఇరవై ఆరులో జపాన్తో కలిసి నిర్వహించే ప్రయోగంలో నీటి జాడలపై కీలక అన్వేషణలు చేయనుంది. అలాగే చంద్రునిపై మెరుగైన పరిస్థితులు ఏర్పడితే ఇప్పుడు భూమి కేంద్రంగా జరుగుతున్న అంతరిక్ష పరిశోధనలను జాబిల్లి నుంచి చేయవచ్చు. చంద్రునిపై ఉన్న గురుత్వాకర్షణ శక్తిని ఉపయోగించుకుని అంగారకుడిపైకి రాకెట్లు ప్రయోగించవచ్చు. భూమితో పోలిస్తే తక్కువ ఇంధనం ఖర్చుతో ప్రయోగాలు చేయవచ్చు. అలాగే చంద్రునిపై ఎప్పుడూ వెలుతురు ఉండే ప్రాంతం నుంచి సౌరశక్తి ఉత్పత్తి చేసుకోవచ్చు. మొత్తంగా చందమామపై పరిశోధనలు కొత్త పుంతలు తొక్కుతున్నాయి. రానున్న రోజుల్లో మన చిన్నారులు జాబిల్లి రావే అని పాడుకునే బదులు తామే జాబిల్లిపై నివసించగలరు. చుక్ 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 రైలులో చంద్రుణ్ణి చుట్టేయగలరు. మనిషి జీవన పరిణామ క్రమం మొత్తం మారిపోయే అవకాశం కనిపిస్తోంది. పరిశోధనల అంతిమ లక్ష్యం చందమామగా మారిపోనుంది.
చంద్రునిపై జీవించడం, అక్కడ స్థిర నివాసం ఏర్పరుచుకోవడం సగటు మనిషి కలలా మారే రోజులు దగ్గరలోనే ఉన్నాయన్న అభిప్రాయం కలుగుతోంది.